పౌల్ట్రీ సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సుప్రజ. ఇప్పుడు టాపిక్ ఏంటంటే బ్రూడింగ్ చిన్నపిల్లలకి అంటే one day chick, one day one chick, ఒక రోజు పిల్ల మనం బ్రూడింగ్ ఎలా చేయాలనేది నేను చెప్తానండి. 10 ఫీట్స్ అట్లాగా ఒక 100 చిక్స్కి మనకి రేకు పెట్టుకొని దాని తర్వాత బ్రూడింగ్ లైట్లు ఎలా పెట్టుకోవాలో చెప్తానండి నేను ఇప్పుడు టాపిక్ ఇది. దాని తర్వాత ఇప్పుడు రేకు ఎందుకు పెట్టుకుంటామంటే మనం ఎట్లా మన చుట్టూ ఎంత కంచేసుకుంటామో అట్లాగా ఈ పిల్లలు ఏంటంటే ఈ చుట్టూ ఈ రేకు ఉండడం వల్ల సపోర్టింగ్ దానికి అంటే మన ఎవరో ప్రొటెక్షన్ ఉంటుంది. అంటే తల్లి తన రెక్కల కింద ఎలాగా వేడిగా దాని సపోర్ట్ వేడితనంలో డల్గున్నా కూడా ఆ వేడి ఇయడం వల్ల ఆ పిల్లల యాక్టివ్నెస్ వస్తుంది అనమాట. అట్లాగే మనం బ్రూడింగ్లో ఇప్పుడు లైట్లు పెట్టడం వల్ల ఈ రేకులు పెట్టడం వల్ల పెట్టుకుంటే అది ప్రొటెక్షన్గా అది మనకి ఫీలింగ్ అనేది ఉంటుంది అనమాట. హీట్ అనేది ఆ రేకు వల్ల హీట్ అనేది అక్కడే ఉంటుంది, అక్కడే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం, అంటే ఎక్కడ పోదు కాబట్టి ఆ రేకులో మనకి బ్రూడింగ్ అనేది చాలా బాగుంటుందండి. రేకు లైట్ అన్నీ పెట్టుకొని నీట్గా మెయింటైన్ చేసుకుంటే బ్రూడింగ్ అనేది ఎటువంటి ఇబ్బంది ఉండదు. బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. బ్రూడింగ్లోనే ఇప్పుడు జస్ట్ ఒక 15 డేస్ 10 డేస్లోనే బ్రూడింగ్ స్టేజ్ ఉంటుంది. ఆ బ్రూడింగ్ స్టేజ్ చాలా ఇంపార్టెంట్. ఏది వింటర్లో కానీ సమ్మర్లో కానీ. సో ఎప్పుడు పెట్టుకోవాలంటే ఇప్పుడు సమ్మర్లో అంటే కొన్ని ఎండల వల్ల కొన్ని అటు ఇటు కొద్దిగా మోటాలిటీ అనేది ఉంటుంది, కొద్దిగా భయపడతారు. ఏం లేదండి, ఇట్లా మెయింటైన్ చేసుకుంటే బ్రూడింగ్ అనేది వింటర్లో అట్లానే ఉంటుంది, సమ్మర్లో కూడా అట్టే ఉంటుంది. కొద్దిగా మెలకువలు మనం తెలుసుకుంటే, కొద్దిగా పాయింట్స్ అవగాహన మనం తెచ్చుకుంటే నో ప్రాబ్లం అండి. వింటర్లో పెట్టుకోవచ్చు, అట్లా సమ్మర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బ్రూడింగ్లో కొన్ని తెలుసుకోవాలి. ఫస్ట్ పాయింట్ చెప్పాను కదండి, బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 10 days 15 days అనేది బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం నీట్గా రోజు డ్రింకర్స్ కానీ నీట్గా మనము లేబర్స్ మామూలుగా నీట్గా వాష్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఉదయము సాయంత్రము నీట్గా మెయింటైన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఫీడ్ అనేది రోజు మార్చుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్నా కూడా లేదంటే దానా కింద పడినా కూడా నీట్గా ఇట్లా లిటర్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. లిటర్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి దీనిలో. లేదా లిటర్ మేనేజ్మెంట్ కొద్దిగా మనం మిస్ అయ్యామంటే కొద్దిగా డిసీజ్ అంటే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, తర్వాత మోషన్ ప్రాబ్లం వస్తుంది. అదే కొద్దిగా మోషన్లో కొద్దిగా వెనక కూడా కొద్దిగా బాత్రూమ్ దగ్గర కూడా కొద్దిగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. ఇవన్నీ కూడా ఉంటాయి సార్. ఇవన్నీ జాగ్రత్తలు ఇవన్నీ తీసుకోవాలంటే బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల ఇప్పుడు బ్రూడింగ్ అనేది మనం చేసి దాని తర్వాత దీనిలో స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటా వెళ్తేనే మన కోడి అనేది ఇంప్రూవ్మెంట్ వస్తుంది, బయట పెద్దది అవుతుంది. తర్వాత 6 monthsకి ఆ కోడి కూడా మనము చూడగలుగుతాము. ఫస్ట్ బ్రూడింగ్ స్టేజ్లో ఫస్ట్ మనం 1 వీక్ ఇచ్చేది, ఒక 10 days 1 month ఇచ్చేది నేను చెప్తానండి. ఇప్పుడు ఫీడ్ ఏమి ఇవ్వాలనేది, ఫీడ్ అనేది మేమే ఇస్తాము. దాని తర్వాత వచ్చి ఈ ఫీడ్ స్టార్టర్ ఫీడ్ వాడతాను ఫస్ట్ స్టార్టింగ్. ఇదండి స్టార్టింగ్ స్టార్టర్, ఇది వాడతానండి ఈ ఫీడ్.
స్టార్టింగ్ ఒక 1 మంత్ వాడతాను. ఎందుకంటే దీనిలో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, దాని తర్వాత ప్రోటీన్స్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే ప్రోటీన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి స్టార్టర్ మనము ఫస్ట్ 1 మంత్ మాత్రం స్టార్టర్ అనేది ఫీడ్ అయితే వాడతాము. ఆ పిల్లలు అంటే మనము ఇప్పుడు మనం చిన్నపిల్లలు అయినాక ఫస్ట్ ఎందుకు సెర్లాకు ఇలాంటివి మనం ఫస్ట్ ఇస్తున్నాం కదండి. అట్లాగా మనం ఏంటంటే ఫస్ట్ ఈ ఫీడ్ కానీ ఇచ్చామంటే స్టార్టర్ ఫీడ్ అనేది ప్రోటీన్స్, కాల్షియము, తర్వాత ఐరన్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇచ్చే ఫీడ్ చాలా ఇంపార్టెంట్. మదర్కి ఎట్లాగా పాలు మనకి ఇంపార్టెంటో ఈ ఫీడ్ కూడా వీటికి చాలా ఇంపార్టెంట్ అండి. ఇచ్చామంటే దాని గ్రోత్ కూడా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైతే ఫస్ట్ ఇస్తామో స్టార్టింగ్ ఆ గ్రోత్ కూడా ఎదగంగా ఎదగంగా అంటే స్టెప్ బై స్టెప్ అది హెల్తీగా కూడా ఉంటుంది. ప్లస్ కమ్ము ఎటువంటి డిసీజ్ లేకుండా కూడా ఉంటుంది. అదేంటంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ ఫీడ్ ఇవ్వకపోయామంటే అది చిన్నది అంటే గిటక మారిది అంటారు మాకు ఇక్కడ. చిన్న చిన్న కోడి పిల్లనే ఉంటుంది, సైజ్ లేకుండా ఇన్ సైజులో ఉంటుంది అనమాట, సైజ్ లేకుండా ఉంటుంది. అందుకని ఫీడ్ అనేది చాలా మస్ట్ ఇంపార్టెంట్ అండి. దీనిలో ఫస్ట్ ఏంటంటే నేను వాడేది మెడిసిన్స్ వాడతాను. మెడిసిన్స్ అంటే మెడిసిన్స్ కాదు, వ్యాక్సిన్స్ వాడతాను. ఆ వ్యాక్సిన్ షెడ్యూల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ వచ్చి మనము నేను ఫస్ట్ డే వచ్చి మెరాక్సిన్ వాడతాను, అది మెడకు వేస్తానండి. తర్వాత వచ్చి F1 fifth day, తర్వాత కిల్డ్ వ్యాక్సిన్ వేస్తాను 5th day. తర్వాత వచ్చి మనకి 15th day వచ్చి గంబోరా వాడతాను, IBD అంటారు గంబోరా, కంట్లో వేస్తాను చుక్కలు. ఇది మా కిల్డ్ వ్యాక్సిన్ వచ్చి మెడకు వేస్తాను. దాని తర్వాత 21st day వచ్చి లసోటా వాడతాను. ఇవేనండి ఇవి వాడతాను కంపల్సరీ. ఇవన్నీ వాడుకుంటే ఎటువంటి డిసీజ్ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, మోటాలిటీ అనేది లేకుండా ఉంటుంది. ఉజ్వల్ రాజ్ కంట్రీ చికెన్ ఫార్మ్స్లో మేము 1 మంత్ చిక్ కానీ 1 మంత్ చిక్కి మనం 5 వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ చేసిస్తామండి. ఉజ్వల్ రాజ్ కంట్రీ చికెన్ ఫార్మ్స్లో మనము కంప్లీట్ చేసే వ్యాక్సిన్ మనము ఇస్తాము. దాని తర్వాత వచ్చి 1 మంత్ చిక్ అయితే 5 వ్యాక్సిన్స్ అయితే అయిపోతాయి. ఇప్పుడు 80 డేస్ అయితే మనం వ్యాక్సిన్స్ అయితే వాడతాము. ఇవి వాడినప్పుడు ఇప్పుడు బయట కోళ్ళకు కూడా మనకి డిసీజ్ వస్తుందండి. ఇప్పుడు సమ్మర్లో రోగాలు వస్తాయి, తర్వాత తెగుళ్ళు ఉంటాయి, అన్నీ పల్లెలో అన్నీ చనిపోతాయి. కానీ మన ఫామ్లో ఇన్ని మెయింటైన్ చేస్తున్నామంటే మన వ్యాక్సిన్ షెడ్యూలు, ఫీడ్ షెడ్యూలు, దాంట్లో మినరల్ వాటరు, తర్వాత అన్నీ యూజ్ చేస్తాం కాబట్టి ఏ విషయంలో కూడా మనం రాజీ పడడం కాబట్టి ఇబ్బంది లేకుండా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మనం సక్సెస్ఫుల్గా మనము దీనిలో కూడా రన్ అవుతున్నాం బ్రూడింగ్ స్టేజ్లో కూడా. ఇప్పుడు ఫస్ట్ మంత్ చెప్పాను కదండి. ఇప్పుడు సెకండ్ మంత్లో మనం తీసుకోవాల్సిన ఫీడ్ ఎట్లా తీసుకోవాలో చెప్తానండి. ఇప్పుడు స్టార్టర్ వచ్చి స్టార్టర్ 70%, 30% వచ్చి సజ్జలు వేస్తాను. ఎందుకంటే మీకు చెప్పాను కదండి, స్టార్టర్లో కాల్షియము, ప్రోటీను, తర్వాత వచ్చి ఐరన్ ఉంటుంది. ఈ రెండు మిక్స్ చేసిన వల్ల గ్రోత్ కూడా, తర్వాత బోను స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది, బోన్ గట్టితనం అనేది అప్పుడు మనకి తెలుస్తుందండి. ఇప్పుడు నుంచి మనం వేయడం వల్ల బోన్ అనేది బోన్ మ్యారో బోన్ కానీ గట్టిగా స్ట్రెంగ్త్గా ఉంటుంది. దాని తర్వాత థర్డ్ మంత్ ఇది ఒక 50% స్టార్టర్ 50% వేసుకుంటాను, సజ్జలు 50% యాడ్ చేస్తాను, రెండు మిక్స్ చేసి వేస్తాను. దాని తర్వాత వచ్చి ఫోర్త్ మంత్ వచ్చి 70% వచ్చి సజ్జలు వేస్తాను, 30% వచ్చి ఫీడ్ మిక్స్ చేస్తాను. దాని తర్వాత పూర్తిగా మనము సజ్జలే మెయింటైన్ చేస్తాను. తర్వాత వచ్చి ఇది వచ్చి ఫోర్త్ మంత్ నుంచి థర్డ్ మంత్ నుంచి మనము ఇది ఉడకబెట్టి తర్వాత వచ్చి డ్రై ఫిష్ తలలు ఉంటాయండి, ఎండు చేపల తలలు ఉంటాయండి, అది మాకు సంతలో దొరుకుతుంది. ఇది రెండు ఉడకబెట్టి దాని తర్వాత మిక్స్ చేసి దాని తర్వాత ఆ కోళ్ళకి అన్నిటికీ సాయంత్రం పూట వేస్తామండి. దాని తర్వాత ఇది వచ్చి లాస్ట్ కాల్షియము. దాని తర్వాత ఇది వచ్చి పెద్ద ఫినిషర్, ఇది పెద్ద ఫినిషర్ అండి. ఇదేంటంటే మేము ఎగ్స్ పెట్టడానికి మెయిన్ అనేది మనం ఎగ్స్ పెట్టాలంటే రోజు పెట్టాలంటే దానికి స్ట్రెంగ్త్ కావాలా, దానికి కోడ్ అనేది మనం మాట్లాడదు కాబట్టి కంపల్సరీ మనం మంచి ప్రోటీన్ ఇవ్వాలి. ప్రోటీన్ తర్వాత వచ్చి మంచి ఐరన్ కాల్షియం ఇస్తే అవి ఎగ్స్ పెట్టడానికి రోజు మనకు కూడా సపోర్ట్ చేస్తుంది. మనము దానికి ఫీడ్ ఇవ్వకుండా ఎగ్స్ పెట్టాలంటే పెట్టవండి. అందుకనే ఇది కూడా మిక్స్ చేస్తుంటాను. సజ్జలు ఈ ఫినిషర్ ఫీడ్ అనేది మనం మిక్స్ చేసి పెద్ద కోళ్ళకైతే నేను వేస్తాను. అవి ఎగ్స్ పెట్టడానికైతే రెడీ టు కొంచెం బాగానే పెడతాయి. తర్వాత వచ్చి మనకేంటంటే ఈ ఫస్ట్ మంత్ వచ్చి ఫీడ్ కాస్ట్ వచ్చి ఇది వచ్చి 2050 రూపీస్ అండి. స్టార్టర్ వచ్చి 2050 రూపీస్. అవి వచ్చి ఒక 500 ఎగ్జాంపుల్ ఒక 500కి నేను చెప్తాను. chicks ఒక 500 పెట్టుకున్నాం బ్రూడింగ్. ఇది వచ్చి 2 బ్యాగ్స్ అవుతుంది అండి 500కి 1 మంత్కి. థర్డ్ మంత్కి వచ్చి ఒక 6 బ్యాగ్స్ అవుతాయి. తర్వాత ఫోర్త్ మంత్కి వచ్చి ఒక 7 బ్యాగ్స్ అవుతాయి. తర్వాత ఒక సిక్స్త్ మంత్కి వచ్చి ఒక 10 బ్యాగ్స్ దాకా మనకి కంప్లీట్ అవుతాయండి. మనకేంటంటే మనం కంప్లీట్గా అయితే వాడం కాబట్టి మనకి అటు ఇటు ఒక మిక్స్ చేసుకుంటాం కాబట్టి కొద్ది లెవెల్గా వాడుకుంటాం కాబట్టి ఈజీగా ఎట్లేదన్నా కూడా ఒక కోడికి మనకి 1,40,000 1,50,000 ఖర్చు ఉంటుందండి ఒక 500కి.